ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు అవకాశం ఉండకూడదు. కానీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను తన ఏదో జాగీర్గా భావిస్తున్న పరిస్థితి చాలా విడ్డూరంగా కనిపిస్తున్నది. తర్వాత ప్రభుత్వం, చట్టం, న్యాయం అనే వాటి పట్ల వాళ్ళకు గౌరవం లేదంటానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ అక్కర్లేదు. సో గతంలో వాళ్ళు చేసిన వికృత చేష్టలో, లేకపోతే నీచపు చర్యలో, లేకపోతే ప్రజాస్వామ్యం అపహాస్యం చేసే విధంగా వ్యవహరించిన తీరో సిగ్గుపడాల్సింది పోయి ఇలాంటి పరిస్థితిని తెచ్చుకోవడం అనేది వాళ్ళు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మనుగడే ప్రమాదంలో పడే స్థితికి వాళ్ళే తెచ్చుకుంటున్నారనే విషయాన్ని అర్థమవుతున్నది. ఇలా ఎన్ని రకాల కథనాలు, ఎన్ని రకాల భావాలు వాళ్ళ మీడియాలతోని, వాళ్ళ యొక్క అనుకూలమైన మిత్రులతో ప్రతిపక్షాల మీద లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో చేసిండ్రు. ఆ రోజు ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి దాడులకు దిగలే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నిజం ఎప్పటికైనా నిలకడగా ఉంటుందనే ఉద్దేశంతో ఉన్నాం. దీనికి బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన స్థితికి. మహా న్యూస్పై బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అప్రజాస్వామిక చర్య, ఇది పిరికి చర్య. చట్టపరంగా, న్యాయపరంగా ఏ అంశాలు ఉన్నా కూడా ఎదుర్కోవాల్సిన స్థితిలో సహనాన్ని కోల్పోయి బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ఇలాంటి దాడులు సహించరానివి. అన్నిటికంటే ముఖ్యంగా కేటీఆర్ ట్వీట్ చేసిన కొంచెం సేపటికే వచ్చి మహా న్యూస్ మీద దాడి చేసిందంటే అది ఒక ప్రొవోకేటివ్ అటాక్ అన్నట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. మీడియా స్వేచ్ఛ, తర్వాత పత్రికా స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ అనే వాటికి తావు లేకుండా వాళ్ళ ప్రభుత్వంలో చేసిండ్రు కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలకు సంబంధించి లేదంటే ఎంక్వైరీలో జరుగుతున్న నిజాలు బయటికి రావడం వల్ల తట్టుకోలేని స్థితిలోనే ఇలాంటి దాడులకు తెగబడుతున్నట్టుగా మనకు కనబడుతున్నది. దీని విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందిస్తుందని నేను భావిస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఇది బీఆర్ఎస్ పార్టీ సంస్కృతి. తొమ్మిది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఆరోపణలు లేదంటే వాస్తవాలని బయటపెట్టే క్రమంలో ఇలాంటి దాడులకు దిగడం అనేది చేతగానితనంగానే మనం.